అటు వెనుక మిస్పా ప్రదేశమునకు అధిపతి అయిన కొల్హోజే కుమారుడైన షల్లూము దార యొక్క గుమ్మమును బాగు చేసి కట్టిన తర్వాత దానికి తలుపులు నిలిపి తాళములను గడియలను అమర్చెను. ఇంకో గుమ్మం వచ్చింది ఇక్కడ, దార యొక్క గుమ్మము. సో ఇది విశ్వాసుల హృదయమందు పరిశుద్ధత వలన జీవజలము ప్రవహించే నీటి బుగ్గలాగా దానికి సాదృశ్యంగా కనపడుతుంది. మనకి వెంటనే కొత్త నిబంధనలో కడవరి కొత్త సమరయ స్త్రీ సంభాషణ జ్ఞాపకం వచ్చిందా? నేనిచ్చే నీళ్ళు ఆ, తాగువాడు, ఆ, నేనిచ్చే నీళ్ళు మామూలు అలాంటి అలాంటి నీళ్ళు కాదు, జీవజలము. అవునా? సో అందుకనే సో చూడండి దేనికి సాదృశ్యం కనపడుతుంది? దార యొక్క గుమ్మము ఆ, పరిశుద్ధ పరిశుద్ధత వలన జీవజలము ఇచ్చే నీటి బుగ్గగా మనకి కనపడుతుంది. ఆ? అందులో ప్రవహించే ధార అంటే ఆ బావి దగ్గర ఆ సమరయ స్త్రీతో చేసినటువంటి సంభాషణలో మనకి జీవజలము, జీవ నిత్య జీవ ప్రదాత ఆయనే. సో ధారగా ప్రవహిస్తుంది ఆ గుమ్మం గుండా.